Hi friends, welcome back to my channel Anju's Kitchen. So friends, summer start అయిపోయింది కదండి, మామిడికాయల సీజన్ వచ్చేసింది. ఇంకా మనం అందరూ ఇంకా ఆంధ్ర వాళ్ళు avakaya పచ్చడి పెట్టుకుంటాం కదా. సో నేనైతే ఇవాళ రెసిపీలో అది మీకు చూపించబోతున్నాను. avakaya నిల్వ పచ్చడి సంవత్సరం పాటు ఉంటుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. సో దానికోసం ఫస్ట్ నేనైతే వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఇక్కడ నియర్లో ఒక హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలు తీసుకున్నాను అనమాట. కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువ ఉంటేనే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. సో దానికోసం వెల్లుల్లిపాయలు తీసుకుని దాన్ని ఒక ఇలాగా కింద బరకమైన ఏదైనా వేసుకుని దానిపైన మనం వెల్లుల్లిపాయ అయితే నీట్గా ఆయిల్ అప్లై చేసేయాలన్నమాట. కంప్లీట్గా ఆయిల్ అప్లై చేస్తే మనకి పొట్టు అనేది బాగా వస్తుంది అనమాట. అప్లై చేసి దీన్ని అయితే ఎండలో పెట్టాలి. సో ప్రతి గార్లిక్ పాట్కి ఆయిల్ తగిలేలాగా నీట్గా ఆయిల్ చేసుకుని స్లోగా చక్కగా బాగా మసాజ్ చేసుకున్నట్టు అప్లై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మొత్తం నేనైతే కంప్లీట్గా ఆయిల్ అయితే అప్లై చేసేసాము. వెల్లుల్లిపాయల టేస్టే పచ్చడిలో బాగా తగులుద్దండి. పంట కింద పడినప్పుడు వెల్లుల్లిపాయ పడితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో వెల్లుల్లిపాయలు మనం తర్వాత పొట్టు తీసేయాలి. ఎండలో పెట్టిన తర్వాత కొంచెం ఇలా పొట్టు తీసి చెరిగేస్తే వెల్లుల్లిపాయలు నీట్గా వచ్చేస్తాయి. సో వెల్లుల్లిపాయలు ఎంత ముఖ్యమో దీనికి ఆవాలు కూడా అంతే ఇంపార్టెంట్ పచ్చడికి. ఆవు పిండితోనే టేస్ట్ వస్తుంది అనమాట. సో దానికోసం నేనైతే ఇక్కడ ఆవాలు తీసుకుంటున్నాను. ఇది సన్న ఆవాలు, చాలా బాగుంటాయి. పొడి చేస్తే కమ్మగా ఉంటుంది ఫ్లేవర్ అనేది. సో ఈ ఆవాలు నేను చక్కగా ప్లేట్లో పోసేసుకుని, స్టీల్ ప్లేట్ పెట్టాం కాబట్టి ఎండకు త్వరగా హీట్ అవుతుంది. సో దానికోసం ఆవాలు అయితే పళ్ళెంలో పోసేసుకుని వీటిని కూడా వెల్లుల్లిపాయలతో పాటు ఎండలో పెట్టేస్తే సో నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట. కొంచెం ఇలా పలచగా చేసుకుంటే అన్నీ ఈక్వల్గా ఎండుతాయి కాబట్టి సో వెల్లుల్లి అండ్ ఆవాలు కూడా చక్కగా ఎండలో పెట్టేసాము. చూసారు కదా, వెల్లుల్లిపాయలు ఆల్మోస్ట్ మనకి కంప్లీట్గా డ్రై అవుతున్నాయి. ఆవాలు కూడా చక్కగా హీట్ అయిపోయినాయి అనమాట. సో ఇలా చేసుకుంటే మనకి avakaya పచ్చడి పాడవదు అనమాట. దాంట్లో ఎలాంటి వాటర్ కంటెంట్ ఉండకూడదు, చేతులకు నీళ్ళు తగలకూడదు. అండ్ అలాగే నెక్స్ట్ మామిడికాయలు తీసుకున్నాము. ఈ మామిడికాయలు ఇప్పుడు దీన్ని నీట్గా క్లీన్ చేయాలి. ఫస్ట్ మనం మామిడికాయలు ముక్కల కోసం క్లీన్ చేయకూడదు. ఫస్ట్ మామిడికాయలే బకెట్లో వాటర్ నిండా వేసేసుకుని క్లీన్ చేసుకోవాలి. మామిడికాయలన్నీ దీంట్లో వేసేసుకుని మొత్తం టోటల్గా ఎన్ని ఉంటాయని ఇవి నియర్లీ ఒక ట్వంటీ ఫైవ్ కాయల వరకు ఉన్నాయండి. మనం ముక్కలు ముక్కలు కొలత పడతాం కాబట్టి సో నియర్లీ కాయలు ట్వంటీ ఫైవ్ ఉన్నాయి. ఇవన్నీ వాటర్లో వేసుకుని చక్కగా ఒక పొడి క్లాత్ తీసుకుని తుడిచిపెట్టుకోవాలన్నమాట. తుడిచేది బిట్ అయితే మిస్ అయింది, సో చెప్తున్నాను అందుకే. డైరెక్ట్గా పెట్టేసుకోవాలనుకుంటారు కదా, సో దాన్ని మనం చక్కగా ఒక పొడి క్లాత్ తీసుకుని వాటర్లో వేసిన మామిడికాయలన్నీ ఆ క్లాత్తో ఏ మూల కూడా మనకు తడి ఉండకూడదు. తడి ఉంటే పచ్చడి అనేది పాడైపోతుంది అనమాట. పచ్చడి పెట్టినప్పుడు కూడా చేతులు కూడా ఏంటంటే తడి ఉండకూడదు. అలా ఉంటే ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది పచ్చడి అనేది. ట్రెడిషనల్ రెసిపీ కదా, ఫస్ట్ నుంచి పెద్దవాళ్ళు ఫాలో అయిన రెసిపీ ఇది. సో మనం మామిడికాయలన్నీ ఇక్కడ వేసేసుకుని చక్కగా వాటిని క్లాత్ నీట్గా తుడిచేసుకోవాలి. తుడిచేసుకుని దాన్ని నెక్స్ట్ అయితే ముక్కలు కట్ చేయడమే.
దాన్ని కట్ చేసుకోవాలన్నమాట. ఆవకాయకైతే ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ మామిడికాయలాగా హాఫ్ స్లిట్ చేసి మధ్యలో టెంక ఉంటుంది కదా, టెంక తీసేసి టెంక పైన ఉన్న పొర కూడా తీసేయాలి. ఆ టూ పార్ట్స్ తీసాక మనం దీన్ని హాఫ్ నుంచి మనం హాఫ్ కట్ చేసుకుని వాటిని మళ్ళీ చిన్న ముక్కలు కొంచెం పెద్ద ముక్కలు వచ్చేలాగా ఇలా హాఫ్ హాఫ్ కట్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. మేమైతే ఈ సైజులో పెట్టుకుంటాం ఆవకాయ అనేది. చూసారు కదా, చక్కగా ఈ మొత్తం రెండు కొంచాల ముక్కలు అయినాయండి. కొంచెం కొలతలు రెండు కొంచాల ముక్కలు. సో ఇక్కడైతే ఆవాలు కూడా నేను మిక్సీకి వేసేసుకుని పిండి కింద వేసేసుకుంటున్నాను. ఆవపిండి వేయాలి కదా, ఫ్లే ఆవపిండి ఫ్లేవర్ మేము మనకి ఆవకాయ పచ్చడికి. సో ఆవపిండి కూడా మిక్సీ జార్కి వేసుకుని చక్కగా జల్లించేసుకుని మెత్తని పౌడర్ అనేది వేసేసుకుంటాం దీంట్లోకి. సో నీట్గా జల్లించుకుంటే ఫైన్ పౌడర్ వస్తుంది మనకు జల్లెడలోకి. కొంచెం కొంచెం జల్లించుకుంటే మనకి చక్కగా దిగుద్ది ఒకేసారి ఎక్కువ కన్నా. సో చూసారు కదా, ఫైన్ పౌడర్ వచ్చింది, పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఇప్పుడు దీన్ని ముక్కలు నేను కొలుస్తున్నాను అనమాట. మెజర్మెంట్ ఈ పచ్చడికి మెయిన్ మెజర్మెంట్ ప్రకారం వేసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. దీన్ని కొంచెం అంటారండి. సో ఈ కొంచెం తీసుకుని నాకైతే ఇక్కడ ఒక కొంచెం ఉంది కదా, టోటల్గా రెండు కొంచాలు ముక్కలైన ఆవకాయ అయితే అవన్నీ ఒక పెద్ద టబ్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాను. ఎందుకంటే పచ్చడి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. కొంచెం వెడల్పాటి గిన్నెలో వేసుకుంటే మనకి పచ్చడి కలుపుకున్నా కూడా ఈజీగా చేయి తిరుగుద్ది అనమాట. సో దానికోసం మామిడికాయ ముక్కలను ఒక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. మెజర్మెంట్ మాత్రం పక్కా కొలతలతో తీసుకోండి, లేకపోతే ట్రెడిషనల్ టేస్ట్ మిస్ అవుతుంది అనమాట. నార్మల్గా ఉంటుంది కానీ పక్కా టేస్ట్ కావాలంటే పక్కా కొలతలు ఉండాలి కంపల్సరీగా. సో మీ దగ్గర కొంచెం లేకపోతే మీ దగ్గర ఎలాంటి గిన్నె ఉన్నా ఆ గిన్నె కొలతలు తీసుకుంటే సరిపోద్ది. దాంట్లో వేసుకుని టూ అయిపోయాక ఇక్కడ కొంచెం హాఫ్ కూడా అనమాట, రెండున్నర కొంచెం అయినాయి. సో అలాగే ఇప్పుడు నేను ఆవు పిండి కూడా మెషర్ చేస్తున్నాను. ఇది ముక్కలకి ఏంటంటే ఒక కొంచెం మామిడికాయ ముక్కలకి ఒక తవ్వ వేసి దాంట్లో అరసాలు కూడా వేసుకోవాలన్నమాట. అలాగా మెజర్మెంట్ అయితే అలాగ వస్తుంది. అలాగే ఇక్కడ రెండున్నర దానికైతే నేను కంప్లీట్గా ఇక్కడ మూడు తవ్వల నిండా ఆవు పిండి వేసేసాను. అండ్ అలాగే సేమ్ కారం కూడా అదే మెజర్మెంట్ తీసుకున్నాను. రెండున్నర కొంచాలు మామిడికాయ ముక్కలకి మూడు తవ్వలు కారం వేసుకున్నాను. సో కారం అండ్ ఆవుపిండి కూడా అలాగే ఉన్నాయి. సో అలా వెల్లుల్లి కూడా చక్కగా చూసా పక్కన కనపడుతుంది, పొట్టు తీసి పెట్టేసుకున్నాను అనమాట. వెల్లుల్లి ఎంత వేసుకున్నా అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఆవుపిండి అండ్ కారం రెండు కలిపేసుకుందాం నీట్గా మెషర్ చేసుకున్నాయి. కొంచెం చక్కగా కలిపేసుకోవాలన్నమాట. అవన్నీ రెండు మిక్స్ అవ్వాలి. చాలామంది మెంతి పొడి కూడా వేస్తారు. మెంతి పొడి మేము మాగాయలు వేస్తాము, జస్ట్ ఆవకాయలో జస్ట్ మెంతులే వేస్తాము. సో అలాగే ఉప్పు ఉప్పు అయితే కొంచెం చూసుకుని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ చూడండి ఎంత వేస్తున్నాను, ఎగ్జాక్ట్గా రెండు తావలు అయితే ఉప్పు వేసాను. ఎందుకంటే మరీ ఎక్కువైనా బాగోదు కాబట్టి తిరగ కలిపినప్పుడు కొంచెం రైస్లో చూసుకుని వేసుకోవచ్చు. ఇది మెత్తని ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ ప్యాకెట్ వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర కల్లు ఉప్పు ఉన్నా కూడా దాన్ని ఉప్పు కింద కొట్టుకుంటారు కదా, దంచుకుని దాన్ని ఎండలో పెట్టి కూడా వేసుకోవచ్చు. అది ఇంకా బాగుంటుంది అనమాట. ఈ ఉప్పు మీద మా దగ్గర ఇది అవైలబుల్ ఉంది, నేను యాడ్ చేసాను అనమాట. సో మెత్తని ఉప్పు టాటా వాళ్ళది చూసారు కదా. ఉప్పు వేసాక ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేస్తున్నాము. ఫైన్గా పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు చక్కగా రెండు గుప్పుల నిండా వేసేసాను. ఇంకా ఎక్కువ వేసుకుని టేస్టీగా ఉంటుంది.
అలాగే కొన్ని మెంతులు, ఒక గుప్పుడు మెంతులు మెంతులు వేస్తే టేస్ట్ బాగుంటుంది. మెంతులు వేస్తున్నాను. మెంతి పౌడర్ వేయకుండా జస్ట్ నార్మల్ మెంతులు డైరెక్ట్గా వేసేస్తున్నాం అనమాట. చూడండి, టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుంది. ఫుల్గా రెండు గుప్పులు నేను తీసేసుకుని మెంతులు అయితే వేసేసాము. ఇవన్నీ చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకొని తర్వాత మిగతా యాడ్ చేయాలి. ఆవకాయకి మెయిన్ కావాల్సింది ఇదే. మనకి పర్ఫెక్ట్గా మన కారము, ఆవపిండి, ఉప్పు మెజర్మెంట్ సరిగ్గా ఉంటే ఇంకా పచ్చడి కొంచెం చూసుకోవాల్సిన అవసరమే లేదు. ఇవన్నీ చక్కగా కలిపేసుకోవాలన్నమాట. బాగా కలిసిపోవాలి, అప్పటి వరకు కలుపుకోవాలి. సో ఫ్రెండ్స్, మీలో ఛానల్ ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. దానివల్ల నేను ఏ పెట్టిన వీడియోస్ నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి అనమాట. సో ఇప్పుడైతే నేనైతే పచ్చడి మొత్తం కలిపేస్తున్నాను నీట్గా. మీలో ఎంతమంది నాలాగా ఆవకాయ పచ్చడి పెట్టుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాంటి వాళ్ళు కూడా ఒక లైక్ వేసుకోండి. అలాగే ఈ రెసిపీని కూడా ఫ్రెండ్స్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి, మీకు హెల్ప్ అవుద్ది అనుకుంటాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పెడుతున్నాం కాబట్టి పచ్చడి కొంచెం కలపడానికి టైం ఎక్కువ పడుతుంది. సో ఇప్పుడు కారం అంతా కలిపేసాం కదా, ముక్కలను ఒక టబ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆ టబ్లోకి మనం మిక్స్ చేసిన మిక్చర్ అంతా, పౌడర్ అంతా దాంట్లో వేసేసుకోవాలి. చూడండి, చక్కగా మిక్స్ అయిపోయింది కదా. మొత్తం కంప్లీట్గా టబ్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కొంచెం ఇలాంటి వెడల్పాటి టబ్ అన్న గిన్నె అన్న ఉంటే పచ్చడి కలుపుకోవడం కూడా చేయి తిరిగి వీలుగా ఉంటుంది అనమాట. కలపడానికి కూడా ఫ్రీగా ఉంటుంది. సో ఇప్పుడు దీంట్లో అయితే మెయిన్ ఆయిల్ కదా, ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ లేనిది ఆవకాయ పచ్చడి లేదు. సో దీంట్లో చూడండి, గ్రౌండ్నట్ ఆయిల్ అంటే వేరుశనగపప్పు నూనె వేయాలన్నమాట. ఆ ఆయిల్ టేస్ట్ వస్తుంది మన పచ్చడికి. మామూలు సన్ఫ్లవర్ ఆయిల్స్ అవి వేయకూడదు. మేమైతే ఎక్కువ గ్రౌండ్నట్ ఆయిల్సే వాడతాం పచ్చడికి అయితే. ఫస్ట్ ముక్కలు పట్టేలాగా ఈ కారం అంతా చక్కగా కలిపేసుకోవాలి. ఎక్కడ గ్యాప్ లేకుండా ముక్కలన్నింటికి పట్టించేయాలన్నమాట. సో దానివల్ల మనకి ముక్క ఊరి మంచి టేస్ట్ వస్తుంది ముక్కకి. ఇప్పుడు దీంట్లో అయితే ఆయిల్ యాడ్ చేస్తున్నాము. ఆవకాయ పచ్చడికి ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి. పైకి బాగా తేలాలి. తేలినప్పుడు ముక్క ములిగి బాగా ఊరుద్ది అనమాట. ఆ కారం పౌడర్ అన్నిటిలో ఆవపిండి అంతా బాగా పడుద్ది. సో ఇక్కడ చూసారా, నేనైతే చక్కగా ఫుల్గా ఆయిల్ వేసేస్తున్నాను. మీ దగ్గర గ్రౌండ్నట్ ఆయిల్ ఉంటే ఇంకా తప్పకుండా అదే యూజ్ చేయండి, టేస్ట్ అనేది దానివల్లే బాగుంటుంది. ఇక్కడ నేను టూ ప్యాకెట్స్ ఫుల్ వేసేస్తున్నాను అనమాట. చూడండి, ఆయిల్ తేలి కొద్దీ మనకి ఆవకాయ టెక్స్చర్ అనేది చక్కగా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. ఆవకాయ ఎంత అందంగా ఉంటుందో మనకి థర్డ్ డే కలిపినప్పుడు తెలుస్తుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఆయిల్ అంతా రెండు ప్యాకెట్లు ఆయిల్ వేస్తాం కాబట్టి దాన్ని మొత్తం ముక్కలంతా పెట్టేలా కలిపేసుకోవాలి నీట్గా. అడుగు నుంచి పైకి కలుపుకుంటే మనకి చక్కగా కింద కారం వెళ్ళిపోయినా కూడా నీట్గా ముక్కలంతా పడద్దు అనమాట. అందుకే దీన్ని మొత్తం మిక్స్ చేస్తున్నాం.
చూడండి, మన చేయి కూడా ఎర్రగా పండింది కారంలో గోరింతాకులాగా. మొత్తం నీట్గా మిక్స్ అవుట్ చేసేయాలన్నమాట ముక్కలు అటు నుంచి పోయే వరకు. అలా చేస్తేనే మనకి ప్రతి ముక్కకి కారం అనేది పట్టుకుని బాగా వస్తుంది. మనం మూడు రోజుల పాటు పక్కన పెట్టేస్తాం కదా, మూడు రోజులు మళ్ళీ తిరగ కలుపుతాం. అప్పుడు దాకా మనకి ఆవకాయకి బాగా పడుతుంది. సో దీన్ని కంప్లీట్గా మిక్స్ చేసి మొత్తం ఒక లెవెల్ చేసి పెట్టేయాలన్నమాట నీట్గా. సో ఇది మొత్తం ఒక దాంట్లో పట్టదని చెప్పి ఇంకొక గిన్నెలో కూడా వేసుకుని కలుపుతున్నాము. సో ఎక్కువైపోతే చేతి తిరగడం కష్టంగా ఉంటుంది కదా, సో దానివల్ల ఇంకా నెక్స్ట్ ముక్కలు అంటే పక్కన వేసి కలుపుతున్నాం అనమాట. సో వీటిలో కూడా అదే సేమ్ ప్రాసెస్, ఇంకా అదే మెజర్మెంట్స్లో తీసేసుకుని దాన్ని కూడా చక్కగా ఆయిల్ వేసేసి మొత్తం కలిపేసి ఇదంతా పెద్ద టబ్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టేస్తాం అనమాట. కింద పడకుండా నీట్గా మొత్తం ముక్కలు దాన్ని ట్రాన్స్ఫర్, కారం కారం అంతా బాగా పట్టింది కింద, అది కూడా నీట్గా తీసేసుకుని మొత్తం ఆ టబ్లోకి ట్రాన్స్ఫర్ చేసేయాలి. సో పచ్చడి పెట్టినప్పుడు జాగ్రత్త, చేతులు అనేది ముఖానికి అది రాసుకోకండి, కారం ఎక్కువ ఉంటుంది కదా మండిపోద్ది. సో దీన్ని చక్కగా చూసారా, ఇంకా నా దగ్గర వెల్లుల్లిపాయ అనేది ఎక్స్ట్రా ఉన్నాయి కాబట్టి అవి కూడా పైన జల్లేసుకుంటున్నాను. ఎంత వెల్లుల్లిపాయ ఉంటే అంత బాగుంటుంది పచ్చడి అనేది. మాకైతే వెల్లుల్లిపాయ ఫ్లేవర్ చాలా నచ్చుద్ది. సో ఇంకో రెండు గుప్పులు వెల్లుల్లిపాయలు దాంట్లో వాడేసాం అనమాట. సో ఇదైతే మనం పక్కన పెట్టేద్దాం. దీన్ని ఒక పెద్ద ప్లేట్ తీసుకుని కవర్ చేసి పక్కన పెట్టేయాలి. పక్కన పెట్టేసి మూడు రోజుల వరకు తీయకూడదు అనమాట. థర్డ్ డే తీసి మనం దీన్ని తిరగ కలపాలి. అప్పుడే సాల్టే చెక్ చేసుకోవాలన్నమాట. సో థర్డ్ డే చూస్తే చూడండి చక్కగా ఆయిల్ అని తెలిపి మనకి బాగా బాగా ముక్క అయితే చక్కగా ఊరింది. సో బాగా ఆయిల్ తేలింది కదా, ఇప్పుడు దీన్ని మనం తిరగ కలుపుతాం. ఆవకాయ తిరగ కలిపినప్పుడు ఎప్పుడు మేమైతే హ్యాండ్ యూస్ చేయము, ఏదైనా స్పూన్ అన్నా లేకపోతే కర్ర లాంటిది పెట్టి కలుపుతాం అనమాట. మాకు ఫస్ట్ నుంచి అదే అలవాటు, ఇంకా చేయనిది పెట్టాం, ఎందుకంటే పాడైపోద్ది అని అనుకుంటాం అనమాట. చేతికి తడున్నా కూడా ఏమన్నా కూడా పాడవుతుందని చెప్పి తిరగ కలిపినప్పుడు మాత్రం చెయ్యి యూస్ చేయం. ఏ కర్ర అన్నా లేకపోతే గరిటెని యూస్ చేస్తే మనకు తిప్పడానికి కూడా ఈజీగా ఉంటుంది. చేతితో తిప్పడానికి మనకు కష్టంగా ఉంటుంది కాబట్టి ఎక్కువ ముక్కలు కాబట్టి సో కర్రతోనే తిప్పుతాం. చక్కగా తిరగ కలిపేసుకోండి. కలిపేసుకున్న దాన్ని కొంచెం రైస్, వేడి వేడి రైస్ ఉంటే దాంట్లో వేసి తింటే సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోకపోతే మళ్ళీ ఇక సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. మా చిన్నప్పుడైతే ఆవకాయ పెట్టేశాక మిగిలిన దాంట్లో కింద అన్నం వేసి ఊడ్చిపెట్టేవారు, చాలా టేస్ట్గా ఉండేది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఫైనల్గా మన ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. వీటిని ఇంకా జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. సో ట్రెడిషనల్గా అయితే జాడీలో పెట్టుకునేవారు అప్పట్లో. సో ఇప్పుడు ఇంకా కొంచెం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ వచ్చిన కానీ ప్లాస్టిక్ డబ్బాలో పెడుతున్నారు, కానీ ఫస్ట్లో ట్రెడిషనల్ రెసిపీ అయితే ఎప్పుడు జాడీలో పెట్టుకునేవారు. సో జాడీలో ఎప్పుడు పెట్టుకున్నా కూడా అడుగును కొంచెం ఆయిల్ వేసుకుని పెట్టుకోవాలి. జాడీలో ఏ ఏ బాక్స్లో పెట్టినా దేంట్లో స్టోర్ చేసుకుని అడుగును కొంచెం ఆయిల్ వేసుకుని పెట్టుకుంటే పచ్చడి అనేది ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది అనమాట, పాడవదు. సో ఇక్కడ అదే ప్రాసెస్లో మేము జాడీలో కొంచెం కొంచెం అదే గ్రౌండ్ నట్ ఆయిల్ వేసాము. వేసేసి చక్కగా స్టోర్ చేసేసాం అనమాట. చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఫైనల్గా అయితే నా ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. సంవత్సరం పాటు చక్కగా నిల్వ ఉంటుంది.
ఎలాంటి తడి చేతులు మాత్రం అస్సలు వాడకండి. సో ఫ్రెండ్స్, చూసారా నా రెసిపీ అయితే మీకు నచ్చితే తప్పకుండా వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్, ఫ్యామిలీతో ఎవరికైనా హెల్ప్ అవుద్దాము. సో అలాగే లైక్ చేయండి. అలాగే please keep supporting me and please subscribe to my channel Anju's Kitchen. So friends, నేనైతే ఆవకాయ పచ్చడి పెట్టి స్టోర్ చేసేసాను. మీరు కూడా లేట్ చేయకుండా పెట్టేసుకోండి. మంచి మంచి మామిడికాయలు వస్తున్నాయి కదా. సో ఇంతటితో నేనైతే వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇంకా మంచి మంచి రెసిపీస్ మేము ముందుకు వస్తాను. So Anju's Kitchen signing off. Thank you.